నమస్తే అన్న అందరికీ నమస్కారం. ఖతారు ఫీఫా వరల్డ్ కప్కు ఆతిథ్యం ఇచ్చిన తర్వాత ఆ యొక్క దేశానికి వెళ్లే పర్యాటకుల సంఖ్య లక్షల్లో పెరిగింది. అలాగే ప్రతి సంవత్సరం ప్రతి ఏటా మనం చూసుకుంటే లక్షల మంది పర్యాటకులు వస్తూ ఉన్నారని చెప్పి ఖతారు టూరిజం అథారిటీ ప్రకటించింది. తాజా గణాంకాల ప్రకారం ఎక్కువగా ఖతారుకు వచ్చే పర్యాటకులలో కువైటీలే అత్యధికంగా ఉన్నారని చెప్పి, అలాగే ఈద్ సెలవులు వస్తూ ఉన్న నేపథ్యంలో ఈ యొక్క పర్యాటకుల సంఖ్య భారీగా పెరిగే అవకాశం ఉందని చెప్పి ఖతార్ టూరిజం అథారిటీ ప్రకటించింది. అలాగే గత సంవత్సరంలో పదమూడు లక్షల మంది సందర్శకులు ఖతారుకు వచ్చారని చెప్పి, ప్రస్తుత సంవత్సరంలో పదహైదు లక్షల మంది సందర్శకులను చేరుకోవడంతో ఖతారు పర్యాటకుల సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతూ ఉందని చెప్పి, అలాగే ఖతార్లో సాంస్కృతిక మరియు సాంప్రదాయ మరియు ఆచారాలకు అనుగుణంగా కువైటీలందరూ ఇక్కడికి వచ్చి ఆనందంగా సంతోషంగా గడిపి మళ్ళా తమ దేశానికి తిరిగి వెళుతూ ఉన్నారని చెప్పి, అలాగే కువైటీ ప్రజలు మనం చూసుకుంటే ప్రతి ఏటా కేవలం టూరిజం కోసం ఇతర దేశాలకు వెళ్లేందుకు మూడు బిలియన్ల దినార్లు మూడు వందల కోట్ల దినార్లు ఖర్చు చేస్తూ ఉన్నట్లు తాజా నివేదిక వెల్లడించింది. అలాగే కువైట్లోనే పర్యాటక స్థలాలు ఉంటే కానీ ఆ యొక్క మూడు వందల కోట్ల దినార్లు ఏదైతే ఉందో అది కువైట్లోనే ఖర్చు చేయబడుతూ ఉందని చెప్పి కొంతమంది నిపుణులు అభిప్రాయపడుతూ ఉన్నారు. ఏది ఏమైనా సరే ప్రస్తుతం ఈద్ సెలవుల్లో భారీ సంఖ్యలో కువైటీ పర్యాటకులు ఖతారుకు రానున్నారని చెప్పేసి ఖతారు టూరిజం అథారిటీ ప్రకటించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.